దేవుని నామానికి వందనాలండి. ప్రార్థన చేసుకుందాము. స్తుతి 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 స్తోత్రం తండ్రి ప్రభా. ఇప్పటి వరకు నువ్వు కాచి కాపాడినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభా. మరి నన్ను తండ్రి ఈ సమయాన్ని నడిపించినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభా. యేసయ్య, ఇప్పుడు నన్ను తండ్రి పాటల్లో ఉండయ్యా తండ్రి, కొంతమంది కోసం ప్రార్థన చేస్తుంటే మా ప్రార్థనలు ఆలకించు తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా, వాక్యమై మాతో మాట్లాడండి తండ్రి ప్రభా. మరి నన్ను ఎక్కువ మంది లైవ్లో పాలు పొంది తండ్రి ప్రభా, నీ కృపను నీ దయను అందరూ పొందడానికి సహాయము చేయి తండ్రి ప్రభా. నీవే నన్ను నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయ్యా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపజేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా.
ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. హల్లెలూయా ఆమేన్, స్తుతి హల్లెలూయా ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఇంకో సాంగ్ పాడదాం. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతమునైయున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతమునై ఉన్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన నా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మాటతోనే సృష్టినంతా మార్చివేసిన పూజ్యుడా, మాటతోనే సృష్టినంతా మార్చివేసిన పూజ్యుడా. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
ఆమేన్. కొంతమంది కోసం ప్రార్థన చేద్దామండి. స్తుతి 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 స్తోత్రం తండ్రి ప్రభువా, యేసయ్య పరిశుద్ధుడా తండ్రి ప్రభువా, నన్ను తండ్రి ఈరోజు మొదటిగా సురేష్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి అయ్యా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. వారి సమస్యలన్నీ తీర్చండి తండ్రి ప్రభువా. వారి రాకపోకల నుండి సహాయం చేయండి తండ్రి ప్రభువా. నీ నామంలో అడుగుతున్న ప్రతి ఒక్కటి దయచేయండి అయ్యా. సత్యవంశీ గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి నాయన తండ్రి. రాకపోకల నుండి సహాయం చేయండి అయ్యా. అనిల్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి తండ్రి. నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అజయ్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి తండ్రి ప్రభా. ఆరోగ్యాలు నింపండి తండ్రి. అల్లడి గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. నీ రెక్కల చాటున తండ్రి తోడుగా ఉండండి తండ్రి ప్రభా. రాంబాబు గారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యలు తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. రాకపోకల నుండి సహాయం చేయండి అయ్యా. అరుణ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి తండ్రి. నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. ఐస అరుణ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి తండ్రి. అలాగే ఐసాక్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఐసాక్ గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. నీ రెక్కల చాటున తండ్రి భద్రపరచండి తండ్రి ప్రభువా యేసయ్య. అలాగే తండ్రి ప్రభువా, క్రియేటివ్ షార్ట్స్ గారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. నీ రెక్కల చాటున తండ్రి నీవే తోడుగా ఉండండి అయ్యా. రామారావు గారిని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబంలో వస్తున్న ప్రతి సమస్యను తీర్చండి. ఆర్థికంగా బలపరచండి. రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. అలాగే లైవ్లో ఉన్న ప్రియాంక గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాన్ని మొత్తం మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను నేను పేరు పేరున ముట్టండి అయ్యా. ఆరోగ్యాలు దయచేయండి తండ్రి ప్రభా. ఆరోగ్యాలు ఇవ్వు తండ్రి ప్రభా. రాకపోకల నుండి సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాగే వారు చేస్తున్న ప్రతి ప్రార్థనను విను తండ్రి ప్రభా. ఇప్పటివరకు మేము చేసిన ప్రతి ప్రార్థనని పాసని చేర్చుకో తండ్రి. అలాగే వాక్యమే మాతో కొంచెం సేపు మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నానయ్యా. ఆమేన్. కీర్తనలు అయితే నూట ఏడవది చదువుదామండి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించువారు ఆ మాటలు పలుకుదురుగాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరం నుండి దక్షిణం నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక. ఆమేన్. ఇక్కడ యేసయ్య దయాళుడు అని చెప్పేసి చెప్తున్నారండి. ఆయన కృతజ్ఞతలు చెల్లించుడి అంటున్నారు. మరి దయగల దేవుడు కాబట్టి అండి ప్రతి విషయంలో యేసయ్య అయితే మనకు తోడుగా ఉంటారనమాట. మనం ఏది అడిగినా సరే యేసయ్య ఖచ్చితంగా యేసయ్య నామంలో అయితే మనకు అవి ఇస్తూనే ఉంటారండి. మరి ఎంతో దయగల దేవుడు కాబట్టే మన కోసం ఆయన ఖచ్చితంగా బలి అయ్యారండి. మనం చేసిన పాపాలను ఆయన మీద వేసుకుని అనమాట మన కోసం అయితే ఆయన ఎంతగానో త్యాగం చేశారండి. దినదినము మనం బైబిల్ చదువుతూ ఆయనలో ఇంకా ఎదుగుతూ ఉంటే మనం ఇంకా ఎక్కువ నేర్చుకుంటూ యేసయ్య నామంలో బతికినప్పుడు మనం కేవలం కేవలం అంటే ఆశీర్వాదమే పొందుతామండి. మనకు వచ్చిన నష్టం అంటూ ఏమీ లేదనమాట. ఈ రోజు కనుక మీకు ఏదైనా సమస్య ఉన్నా లేకపోతే ఏదైనా ఉన్నా యేసయ్య దయగల దేవుడు కాబట్టి ఖచ్చితంగా మీరు అడుగుతున్నది ఆయన అయితే ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ప్రార్థన చేసుకోండి. మరి మరి మీ జీవితంలో నెరవేరిన దాన్ని ఎప్పుడు మీరు మర్చిపోకండి. యేసయ్య మన జీవితంలో ఏదైతే చేశారో దానికి కృతజ్ఞతాస్తుతులు మాత్రం చెల్లించండి. ఎందుకంటే ఆయన కృప నిత్యము ఉంటుందండి. మరి ఆయన కృప ఉంది కాబట్టే ఈరోజు మీరు కానీ నేను కానీ ఇలాగనమాట యేసయ్య మాటలు వింటూ ఇలా అయితే ఉండగలుగుతున్నామండి. మరి ఇలాంటి కృప ఎంతో మందికి లేదనమాట. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కాచి కాపాడుతూ మన చుట్టూ ఆయన కవచాన్ని అయితే ఉంచారండి. ఆయన కృప మనందరి జీవితాల్లో ఉండాలన్నమాట. ఆయన కృప లేనిదే మనమైతే బ్రతకలేమండి. ఎంతోమంది అనుకుంటారు వారికి ఉన్న డబ్బు వల్ల లేకపోతే ఇంకా ఇంకా లేకపోతే జాబ్ వల్ల మనం బతికేస్తున్నాంలే, మనం జీవిస్తున్నాం, మనకు అన్నీ వచ్చును అనుకుంటారండి. ఖచ్చితంగా కాదనమాట. దేవుని కృప అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆయన దయాళుడు కాబట్టి ఈరోజు మనం ఏదైతే అడుగుతున్నామో అదన్నిటినీ యేసయ్య ఆయన నామం చొప్పున మనం తీర్చడానికి సహాయం చేస్తారండి. మరి మీకు ఏదైనా సమస్య ఉండి ఒకవేళ ఈరోజు ఎంతగానో బాధపడుతూ మరి లైవ్ ఎవరైనా చూస్తూ ఉంటే యేసయ్యకి ఒక్కసారి ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా మీ సమస్యను తీర్చి ఆయన కృపని మీ జీవితంలో కుమ్మరించడానికి రెడీగా ఉన్నారనమాట. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించారండి. మరి ఆఖరి ప్రార్థన అయితే చేసుకుందాము. స్తుతి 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 స్తోత్రం తండ్రి ప్రభ, పరిశుద్ధుడా తండ్రి ప్రభు, కాచి కాపాడేందుకు వందనాలు అయ్యా. మరి నాయన తండ్రి పాటల్లో ఉన్నావు తండ్రి, వాక్యమే మాతో మాట్లాడవు తండ్రి ప్రభ. ఈ రోజు తండ్రి ప్రభ మరి ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో వారందరూ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి ముట్టండి తండ్రి ప్రభ, ఆరోగ్యాలు దయచేయండి తండ్రి ప్రభ. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఆరోగ్యాలు తండ్రి ప్రభ. వారు రాకపోకలు నుండి తండ్రి స్కూల్కి వెళ్ళే బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభ. కాలేజీకి వెళ్ళే బిడ్డలు ఉన్నారయ్యా, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మంచి మార్గంలో నడిపించండి అయ్యా. చదువుకున్న వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి, వివాహం కాని వారికి వివాహాలు దయచేయండి అయ్యా. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వారిని మీరు ముట్టండి తండ్రి ప్రభా. మరి ఏదైతే ఆటంకంగా ఉందో తండ్రి ప్రభా దాన్ని కొట్టివేయి తండ్రి ప్రభా. నీ కృపను నాయన తండ్రి కుమ్మరించి తండ్రి, నీవు దయగల దేవుడవు తండ్రి ప్రభా. నీ దయని మా జీవితాల్లో నాయన తండ్రి నెరవేర్చు తండ్రి ప్రభా. మరి నాయన తండ్రి ఇంకా ఎంతమంది అయితే తండ్రి ప్రభా అప్పుల బాధల వల్ల లేకపోతే నూతనంగా గృహాలు కట్టుకోవాలన్న తండ్రి ప్రభా, వ్యాపారం ఏదైనా కానివ్వండి యేసయ్య ప్రభా, నీకు ఈరోజు మొరపెడుతున్న ప్రతి బిడ్డను ముట్టండి అయ్యా తండ్రి ప్రభా. మరి నాయన తండ్రి పాటల ద్వారా నీవు ఉన్నావు తండ్రి ప్రభా, నీకు మహిమ కలగాలని కోరుకుంటున్నాం తండ్రి ప్రభా. మేము చేసిన ప్రతి ప్రార్థనలో నీవు ఉన్నావయ్యా, జవాబులు దయచే తండ్రి. మా చుట్టూ తండ్రి ప్రభా నీ రెక్కలను కంచిగా వేయండి తండ్రి ప్రభా, నీ కృపను దయచేయండి తండ్రి ప్రభా. నీ దూతలనైనా తండ్రి కాపలా ఉంచు తండ్రి ప్రభా. మేము చెడ్డవారమే తండ్రి, మేము ఎన్నో పాపాలు చేసి ఉన్నామయ్యా. మా ద్వారా తండ్రి ప్రభా వచ్చే కీడునంతా నీ పైన వేసుకుని తండ్రి ప్రభా, నీవైతే సిలువ యాగం చేసావు తండ్రి ప్రభా. దాన్ని మేము నాయన తండ్రి జ్ఞాపకం చేసుకుని తండ్రి ప్రభా మారు మనస్సు పొంది తండ్రి రక్షణ పొందే భాగ్యాన్ని నాయన తండ్రి దయచేయండి తండ్రి ప్రభా. మరి నీ రెక్కల చాటును మేము భద్రపరచండి తండ్రి ప్రభా. మరి నాయన తండ్రి ఈ రోజంతట్లో నువ్వు కాచి కాపాడవయ్యా. రేపు దినం కూడా మేము చూడడానికి సహాయం చేయి తండ్రి. మేము చేస్తున్న ప్రతి పనుల్లో నువ్వు ఉండు తండ్రి ప్రభా. నీ నడిపించు, నీ నడిపింపు మాకు కావాలి తండ్రి. నాన్న తండ్రి నీ నడిపింపుతో మేము నడవడానికి, మా జీవితాలు కట్టుకోవడానికి సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఏదైనా prayer request ఉంటే మాత్రం పెట్టండి.